అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి నేను మీకు ప్యూర్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ చూపిస్తున్నానండి. దీంట్లో డిజిటల్ ప్రింట్ ఉంది, కలంకారీ ప్రింట్ కూడా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా మనకి ప్యూర్ మంగళగిరి పట్టు అనేది వస్తుంది. దానిపైన మేము డిజైన్ చేయించాము పూర్తిగా. మనకి ఇప్పుడు కలంకారీ స్టైల్లో ఇలా మనకి ఫ్లోరల్ ప్రింట్ లో అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇలా డిజైన్ చేయించాము. దాంట్లో మనకి ఫస్ట్ శారీ అంటే కలర్ కాంబినేషన్స్ మారుతాయండి. డిజైన్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క టైప్ డిజైన్ వస్తాయి అనమాట. సేమ్ డిజైన్స్ అయితే రావు. దాంట్లో మీకు నేను ఫస్ట్ శారీ చూపిస్తుంది గ్రీన్. దీంట్లో మనకి ఫస్ట్ శారీలో త్రీ కలర్ కాంబినేషన్ లో ఉందండి శారీ. అంటే బార్డర్ వరకు ఒక కలర్ కాంబినేషన్ ఉంది. శారీ వచ్చేసి మనకి టూ కలర్ కాంబినేషన్ ఉంది. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ లో ఉందండి. ఇలా వస్తుంది మనకి ఫ్లోరల్ ప్రింట్ లో కొంచెం కలంకారీ అండ్ ఫ్లోరల్ కలిపి వచ్చింది. పైన వచ్చేసి కలంకారీ స్టైల్లో డాన్సింగ్ డాల్స్ టైప్ లో ఉందండి డిజైన్ అనేది. ఇలా వస్తుంది. పై బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ లో మనకి స్మాల్ బార్డర్ కలంకారీ బార్డర్ అనేది ఉంది. సిల్వర్ జరీతో టెంపుల్ డిజైన్. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పైన కలంకారీ స్టైల్లో వస్తే కింద ఫ్లోరల్ లో బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇలా green and blue colour combination లో green and blue colour combination లో ఉంది. ఇలా ఉంది, టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇలా కాక కింద బార్డర్ వచ్చేసి మనకి కింద బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ లో, అంటే వైలెట్ కూడా కాకుండా మనకి కొంచెం డార్క్ గ్రేప్ షేడ్ అనుకోవచ్చండి. ఆ కలర్ కాంబినేషన్ లో ఒక ఫోర్ ఇంచెస్ కంచి బార్డర్ అనేది ఉంది. సిల్వర్ జరీతో కంచి బార్డర్, స్మాల్ బార్డర్, పైన ఉన్న స్మాల్ బార్డరే కింద బిగ్ బార్డర్ కంచి బార్డర్ లో ఉంది. చాలా నైస్ గా ఉందండి శారీ అనేది. ప్యూర్ మంగళగిరి పట్టులో మనకి ఇలా ఫ్లోరల్ టైప్ లో ఉంది. అంటే కొంచెం కలంకారీ స్టైల్ ఫ్లోరల్ కలిపి ఉందండి ఈ శారీకి. ఇలా వస్తుంది మనకి శారీ అనేది. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి శారీ అంత డిజైన్ ఉంది కాబట్టి ఈ మోడల్ కి వచ్చేసి పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ పళ్ళు అనేది వస్తుంది. ప్లెయిన్ పళ్ళు అంటే బార్డర్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ పళ్ళు. ఈ మధ్య కొంతమంది మనకి ప్లెయినే అడుగుతున్నారండి, ఎందుకంటే దీనిపైన మనకి కొంచెం లైట్ గా మనకి బార్డర్ డిజైన్ లోనే కంప్యూటర్ వర్క్ అనేది చేస్తున్నారు. దానికోసం అని చెప్పేసి పళ్ళు ప్లెయిన్ అడుగుతున్నారు కాబట్టి ఇలా బార్డర్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ పళ్ళు. దీనికి కాంట్రాస్ట్ గా అదే కలర్ కాంబినేషన్ లో బార్డర్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కి మాత్రం రెండు బార్డర్స్ వస్తాయి, సేమ్ బార్డర్ పైన కింద బార్డర్స్ రెండు వస్తాయి. దీంట్లో నేను వన్ బై వన్ నేను చూపిస్తానండి. కలర్స్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ దీంట్లో కూడా మీకు స్మాల్ బార్డర్ బిగ్ బార్డర్ రెండు మోడల్స్ ఉన్నాయి. వన్ బై వన్ అనేది చూపిస్తాను. మంగళగిరి పట్లు ఫ్లోరల్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ వచ్చిన ఫ్లోరల్ టైప్ లో బటర్ఫ్లై స్టైల్లో మనకి డిజైన్ అనేది ఉందండి. చాలా క్లాస్ ఉంది. ఈ ఫ్లోరల్ లో డిఫరెంట్ డిజైన్ అన్నమాట. మిడిల్ లో లైట్ కలర్ కాంబినేషన్ పైన బటర్ఫ్లైస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో, ఇందాక సిల్వర్ జరీ చూసాం కదా, ఇది వచ్చేసి గోల్డ్ జరీలో కంచి బార్డర్ అనేది ఉంది విత్ టెంపుల్ డిజైన్ అన్నమాట. కింద శారీ ఆల్ ఓవర్ గా మనకి ఇలా వస్తుంది బటర్ఫ్లైస్. శారీ చూపి శారీ అంతే ఇలా బటర్ఫ్లై టైప్ లో ఇలా వస్తుంది మనకి. చాలా క్లాస్ గా ఉంది. డిఫరెంట్ డిజైన్ ప్యూర్ మంగళగిరి పట్టులో ఫ్లోరల్ లో మనకి ఇది శారీ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ గా మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. పైన కింద గోల్డ్ జరీతో ఇలా కంచి బార్డర్, ఒక four to five inches border అనేది వస్తుంది. ఇలా మొత్తం ఇది గోల్డ్ జరీతో ఉంది మనకి వీవింగ్. శారీ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్. ఈ శారీ కూడా పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ ప్లెయిన్ పళ్ళు. చెప్పాను కదా మనకి ప్లెయిన్ పళ్ళు అడుగుతున్నారని, అలానే ప్లెయిన్ పళ్ళు అనేది వచ్చింది. అంటే బార్డర్ కలర్ కాంబినేషన్ మనకి పళ్ళు అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ మనకి ప్లెయిన్ రాకుండా స్మాల్ మొగ్గ టైప్ లో రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో మొగ్గలాగా మనకి బ్లౌజ్ డిజైన్ అనేది వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా. హ్యాండ్స్ కి సేమ్ బార్డర్, శారీలో ఉన్న బార్డర్ మనకి హ్యాండ్స్ కి. మంగళగిరి పట్టులో ఫ్లోరల్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. లైట్ ఇది వచ్చేసి కలర్ వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి. క్రీమ్ కాదు, బిస్కెట్ కాదు, డిఫరెంట్ గా ఉంది. ఫ్లోరల్ లో కూడా మనకి కొంచెం పెద్ద డిజైన్ టైప్ లో ఉంది. కలర్ బార్డర్ కలర్ కాంబినేషన్ వచ్చి లైట్ సీ బ్లూ అండి. ఇలా వస్తుంది డిజైన్. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. చాలా బాగుందండి, క్లాస్ గా ఉంది. మనకి డిజైన్ కూడా నార్మల్ గా ఎప్పుడు కనపడే టైప్ కాకుండా డిఫరెంట్ డిజైన్ మనకి ఫ్లోరల్ లో శారీ ఆల్ ఓవర్ గా. లైట్ పైన సీ బ్లూ కదా, కింద బార్డర్ కూడా అదే. ఇది కూడా మనకి గోల్డ్ జరీతో ఉంది విత్ కంచి బార్డర్. ఒక four to five inches border అనేది వస్తుంది. కాంబినేషన్ కూడా ఎప్పుడు కనపడే కాంబినేషన్ కంటే డిఫరెంట్ కాంబినేషన్ గా ఉందండి. శారీకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే ప్లెయిన్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ ఈ శారీకి కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైన్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇలా చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి green and navy blue colour combination అండి. చాలా బాగుంది. మనకి ఈ శారీలో ఇవి వచ్చేసి మనకి ప్యారెట్స్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతోనే కంచి బార్డర్ వచ్చింది. పైన వచ్చేసి small border. Sari all over గా ఇలా ప్యారెట్స్ వచ్చినాయి. కింద బార్డర్. ఈ శారీకి వచ్చేసి ప్లెయిన్ రాకుండా శారీలో మనకి ప్యారెట్స్ ఉన్నాయి కదా, అవే పెద్దగా పళ్ళులో కూడా వచ్చినాయి అండి. దానికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్ వచ్చింది. మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది, డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా ఫ్లోరల్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ గా ఉంది. శారీ బార్డర్ కూడా లైట్ సీ బ్లూ కలర్ లోనే చాలా బాగుంది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా వెరైటీగా ఉంది డిజైన్ అనేది మనకి.
కింద బార్డర్ వచ్చి పై బార్డర్ లానే కంచి బార్డర్, ఒక four to five inches Kanchi border. శారీకి పళ్ళు ప్లెయిన్ పళ్ళు ఇచ్చారు. దీనికి కూడా ఓన్లీ ఆ బార్డర్స్ దానికి మనకి పళ్ళు ఇచ్చారు, మిగతా వాటన్నిటికీ ప్లెయినే వస్తున్నారండి. దానికి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి డిజైన్ బ్లౌజ్, సన్న మొగ్గల స్టైల్లో ఫ్లవర్స్ టైప్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. మంగళగిరి పట్టులో ఇప్పుడు దా మనం బిగ్ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అండి. డిఫరెంట్ డిజైన్ లో చూపిస్తున్నాను. దీంట్లో కూడా మనకి టూ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంది. పైన బాందిని స్టైల్లో మంచి బ్లూ కలర్ కాంబినేషన్ లో బాందిని స్టైల్లో ఉంది. పై బార్డర్ వచ్చేసి మంచి గ్రేప్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పైనంతా బాందిని స్టైలు, కింద బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ ఇచ్చారు. బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఆఫ్ లాగా ఇలా కలంకారీ బార్డర్ ఇచ్చారు. Blue and black colour combination ఉందండి కలంకారీ బార్డర్. కింద వచ్చేసి మనకి grape colour combination border, Kanchi border silver జరీతో. శారీ ఇప్పుడు చూడండి మీకు క్లియర్ గా తెలుస్తుంది. పైనంతా బ్లూ కలర్ ఉంది, కింద వచ్చేసి బ్లాక్ కలర్ లో Kalamkari design. Two side borders వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్. శారీకి పళ్ళు వచ్చేసి border colour combination, grape colour combination, plain పళ్ళు. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. హ్యాండ్స్ కి రెండు బార్డర్స్ వస్తాయి. మంగళగిరిలో డిజిటల్ ప్రింట్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ అనమాట. మిడిల్ వచ్చేసి సీ గ్రీన్, మనకి ఆలివ్ గ్రీన్ టైప్ లో వచ్చింది. కలంకారీ డిజైన్ చాలా క్లాస్ ఉందండి. పై బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ లో సిల్వర్ జరీతో కంచి బార్డర్ ఇలా ఉంది మనకి బార్డర్ డిజైన్ చూడండి. పైనంతా మనకి ఇలా బోటా స్టైల్లో డాన్సింగ్ డాన్స్ టైప్ లో డిఫరెంట్ గా ఉంది. ఒక పల్లె టైపు ఆ వాతావరణంలో ఉండే వాళ్ళలాగా డిజైన్ అనేది అలా ఉంది. కింద బార్డర్ వచ్చేసి డిఫరెంట్ గా ఇచ్చారండి. ఇలా కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. ఇలా ఇది బార్డర్. దాని కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్, సిల్వర్ జరీతో green colour border. Sari all ఓవర్గా ఇలా వస్తుంది మనకి. చాలా క్లాస్ గా ఉన్నాయండి, డిఫరెంట్ డిజైన్స్. ఈ శారీకి పళ్ళు కూడా మనకి డిజైన్ పళ్ళు అనేది ఇచ్చారు. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ పైన కలంకారీ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ వచ్చింది. కలంకారీ డిజైన్ మొత్తం శారీ ఆల్ ఓవర్ గా ఉంది మనకి డిజైన్ అనేది. సిల్వర్ జరీతో కంచి బార్డర్, స్మాల్ బార్డర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మొత్తం కలంకారీ డిజైన్. కింద బార్డర్. ఈ శారీ కూడా పళ్ళు అనేది కలంకారీ పళ్ళు అనేది వచ్చిందండి.
దానికి బ్లౌజ్ కలంకారీ స్టైల్లోనే మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి light mehndi green colour combination లో వస్తుంది. బాందిని స్టైల్లో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి ఇది సిల్వర్ జరీతో కంచి బార్డర్ ఉంది. ఇలా వస్తుంది మనకి బాందిని స్టైల్లో ఉందండి మనకి శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్. ఈ శారీ చూసానికి మనకి సింపుల్ గా ఇలా ఉంది కదా, దానికని కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు వచ్చి డిజైన్ పళ్ళు అనేది వచ్చింది. చాలా క్లాస్ గా ఉంది మనకి ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ దానిలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. కాంట్రాస్ట్ ఇస్తున్నారు కదా ఇప్పుడు పళ్ళుకి శారీకి, ఆ టైప్ లో ఉందండి. చాలా క్లాస్ ఉంది, డిఫరెంట్ మోడల్. మంగళగిరి పట్టులో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ టైప్ లో ఇచ్చారు. చిన్న బార్డర్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీనేనండి. కొంచెం పెద్ద ఫ్లవర్స్ లో ఫ్లోరల్ టైప్ లో ఇలా ఉంది మనకి శారీ అనేది డిజైన్. ఏ శారీకి ఆ శారీ అండి, డిఫరెంట్ గా ఉంది. డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరి పట్టు పైన మనం డిజైన్ చేయించాము. కింద బార్డర్, శారీకి పళ్ళు ప్లెయిన్ పళ్ళు, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి బ్లౌజ్ ఎల్లో కలర్ పైన స్మాల్ ఫ్లవర్ టైప్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ ప్రైస్ వచ్చి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Two two thousand nine hundred ninety nine rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.